పంట ఉంది సార్ సర్ పంట దాంట్లోకి నిమ్మ పండ్లు వస్తానంటే వస్తున్నాయి కోతకు మధ్యలో పీళ్ళల్లో నవధాన్యాల మాదిరి ఒక తొమ్మిది పదకొండు అట్లా రకాలు వేసుకుందాం సార్ గట్లకు పండ్ల మొక్కలు కొబ్బరి చెట్లు అట్లా వేసుకున్నాం సార్ ఇంకా మధ్య మధ్యలో ఏటీఎం మోడల్ మాదిరి ఒక మోడల్ క్రియేట్ చేసుకునేం సార్ ఇక్కడ ఉండే వాళ్ళు ఈ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్లో కొనసాగే వాళ్ళు చెప్పారు సార్ ఏటీఎం మోడల్ మాది క్రియేట్ చేసుకుని అందులో నేచురల్ గా పండించి గణ ద్రవయం వేసేసి వాళ్ళకొందా నేచురల్ గా పండేటి మనం చూసుకొని అవి ఇంకా మనం పండించిన తర్వాత మినీ స్కూల్ సార్ అంగిన్వాడీ స్కూల్ కు హై వాళ్ళకు ఇస్తున్నాం ఇస్తున్నాం వాళ్ళకు మనము ఆరోగ్యం బాగుపడాలా పిల్లల నుంచి బాగుపడాలా అనేది పిల్లలకు ఇస్తున్నాం సార్ ఇంకా ఉండే కొద్ది ఉండే కొద్ది ఇంకా కౌలు అయినా తీసుకొని ఎక్కువ ఊరి వరకైనా చూసుకున్నాం అనుకో ఇప్పుడు ఎంతమ్మని చేసేది ఒక రెండు ఎకరా ఒక ఎకరా ఇప్పుడు ఒక ఎకరాలో ఏమాత్రం